D R న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఘనంగా గ్రామాలలో మూలారెడ్డి జయంతి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పందలపాక, రామవరం, అనపర్తిలో మూలారెడ్డి విగ్రహానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పూలమాలవేసి నివాళులర్పించారు. అనంతరం వృద్ధులకు, మహిళలకు, రోగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామవరం అనపర్తిలో కేకు కోసి కూటమి శ్రేణులకు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బైలో మూలారెడ్డి రాజకీయ ప్రవేశం చేసి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. తన కుటుంబం మూలా అడుగుజాడల్లో నడుస్తున్నామన్నారు. నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, కార్యకర్తల రక్షణే పరమావిధిగా మూలారెడ్డి పాలన సాగించారన్నారు. ఆయన అడుగుజాడల్లో తమ కుటుంబం పయనిస్తుందన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనపర్తి.
జోహార్ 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 జోహార్.
జోహార్ ఎన్ఎంఆర్, జోహార్ ఎన్ఎంఆర్, జోహార్ ఎన్ఎంఆర్. మూలారెడ్డి, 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 మూలారెడ్డి. జోహార్ ఎన్ఎంఆర్, జోహార్ ఎన్ఎంఆర్, జోహార్ ఎన్ఎంఆర్, జోహార్ ఎన్ఎంఆర్.
మనం అనపర్తి పెట్టుకున్నాం కాబట్టి కార్యకర్తలు కాబట్టి ఎవరంటే
జోహార్ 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 జోహార్.
మూలారెడ్డి, మూలారెడ్డి, మూలారెడ్డి.
ఎలా మూలారెడ్డి గారి జయంతి.
అమ్మా, ఈ బ్రెడ్ ఫ్రూట్స్ తీసుకోండి.
మూలారెడ్డి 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 మూలారెడ్డి.
ఈరోజు కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి ఎనభై మూడవ జయంతి వేడుకల్ని అనపర్తి నియోజకవర్గం వ్యాప్తంగా అనేక గ్రామాల్లో కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు, ప్రజలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజానీకంలో, ఈ ప్రాంతం రాజకీయాల్లో తనదైన ముద్రతో పంతొమ్మిది వందల డెబ్బైలో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు యాభై ఐదు సంవత్సరాలుగా మా కుటుంబం ఆయన అడుగుజాడల్లో ఈ అనపర్తి నియోజకవర్గ రాజకీయాల్లో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాటి నుంచి కూడా ఒకటే ఎజెండా, అభివృద్ధి ఎజెండాగా, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, కార్యకర్తల రక్షణే పరమావధిగా ముందుకెళ్లిన మహానాయకుడు. అటువంటి మహానాయకుడి నాలుగు సార్లు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పనిచేసిన, పదమూడు సంవత్సరాల పాటు రామవరం గ్రామ సర్పంచ్గా పనిచేసిన, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎనభై మూడు వరకు తూర్పుగోదావరి జిల్లా ఆనాటి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన ఎస్బీబీకే సత్యనారాయణరావు గారి అనుంగు శిష్యునిగా అనేక కార్యక్రమాలను, రాజకీయ కార్యకలాపాలు సాగించిన, ఏనాడు ఈ ప్రాంత ప్రజానీకం అభివృద్ధి ధ్యేయంగా వారు పనిచేయడం జరుగుతుంది. అందుకోసం ఈ రోజు కూడా మా కుటుంబం ఆయన ఆశయ సాధన కోసం కట్టుబడి పనిచేస్తూ ఉంటాం. ఆయన కలకాలం ప్రజలకు గుర్తుండే విధంగా కార్యక్రమాలు చేపడతాం. అభివృద్ధి ధ్యేయంగా, ఈ ప్రాంత ప్రజల సంక్షేమమే లక్ష్యంగా మా కుటుంబం ముందుకు వెళతామని మరొక మారు ఆయన జయంతి సందర్భంగా ప్రజలందరికీ మరొక మారు వాగ్దానం ఇస్తూ సెలవు.